హాయ్. లాంగ్ స్టాండింగ్ రన్‌లో మనకి PCOD ఉంటే ఏమన్నా కాంప్లికేషన్స్ ఉంటాయా? యెస్. డెఫినెట్‌లీ. నేను డాక్టర్ జాగృతిరావు. ఇప్పుడు నేను ముందుగా చెప్పినట్టు డయాబెటీస్ ఇంకా హార్ట్ డిసీజ్ వచ్చే అవకాశం అయితే ఉంటది అని చెప్పి చెప్పాను. ఒకవేళ కనుక ఒబేస్ ఉన్నారు బాగా అనంటే. సో, నెక్స్ట్ వచ్చేసి బీపీ వచ్చే అవకాశం ఉంటది. అంటే హైపర్ టెన్షన్ అని చెప్పేసి నన్ను అంటాము. ఇట్లాంటి కండిషన్స్ ఒకవేళ గనక మనం ప్రాపర్‌గా మెయింటైన్ చేయట్లేదు, ఈ హార్మోన్స్ ఇంబాలెన్స్ వల్ల కూడా బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్ ఎక్కువ పెరుగుతది. అంటే ట్రైగ్లిజరైడ్స్ లెవెల్ ఎక్కువ పెరుగుతది. దాన్ని హైపర్లిపిడీమియా అని చెప్పేసి అంటాం ఆ కండిషన్. నెక్స్ట్ వచ్చేసి ఎథెరోస్క్లెరోసిస్. బ్లడ్ వెసెల్స్‌లో మొత్తము కొవ్వు అనేది చేరుకుంటది. ప్లేక్ అని చెప్పేసి అని అంటాం మనం. దాన్ని ఎథెరోస్క్లెరోసిస్ అని చెప్పేసి అని అనుకుంటాం మనం. Non alcoholic fatty liver disease అనేది కూడా ఉండొచ్చు. కొంతమంది ఆడవారు ఎవరైతే లావుంటారో, సో ఇది ఓన్లీ మద్యం సేవిస్తేనే మనకి ఫ్యాటీ లివర్ అనేవి వస్తాయి, లివర్ ఇష్యూస్ వస్తాయి అని కాదు. ఎందుకు అంటే పొట్ట చుట్టూ ఫ్యాట్ ఎక్కువ ఉన్నా కూడా, ఒబెసిటీ ఎక్కువ ఉన్నా కూడా ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం ఉంటది. నెక్స్ట్ ఒకవేళ గనక వీళ్ళు లావున్నారు, పొట్ట చుట్టూ అదే చెప్పినట్టు కొవ్వు ఎక్కువ ఉంది అనంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా కూడా ఉండొచ్చు. అంటే ఏంటి అంటే గురక ఎక్కువగా రావటము, పడుకున్న కొన్ని సెకండ్లు ఊపిరి ఆగినట్టు అనిపించటము, ఈ ఇంప్లికేషన్స్ కూడా ఉండొచ్చు. నెక్స్ట్ ఒకవేళ లాంగ్ స్టాండింగ్ వీళ్ళకి ఇర్రెగ్యులర్ సైకిల్స్, ఈ హార్మోన్ అప్ అండ్ డౌన్ కారణంగా ఏమన్నా ఈస్ట్రోజన్‌కి ఎక్కువ ఎక్స్‌పోజర్ అవుతున్నారు అంటే ఇక్కడ ఈ యూట్రస్‌లో ఎండోమెట్రియల్ హైపర్‌ప్లేషియా అనే కండిషన్ రావచ్చు. దాన్ని ఏమంటాము అంటే ఇక్కడ పొర ఎక్కువగా ఒత్తుగా పెరిగిపోవటం. సో, దాన్ని బయాప్సీ చేసుకొని మనం ఫ్రీక్వెంట్‌గా వీళ్ళకి వస్తుంది అనంటే ఇవాల్యుయేట్ చేసుకోవాలి బయాప్సీ చేసుకొని. ఎందుకంటే they are prone for endometrial cancer. అంటే యూట్రైన్ క్యాన్సర్‌కి ఎక్కువ రిస్క్ ఉంటది వీళ్ళకి. సో, ఇవన్నీ మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పేసి just meet your gynaec and endocrinologist doctor. ఒక టీమ్‌గా వర్కౌట్ చేస్తే డెఫినెట్‌లీ లాంగ్ స్టాండింగ్ కాంప్లికేషన్స్ అన్నీ మనం అవాయిడ్ చేయొచ్చు. P C O S is not only about your appearance, అంటే ఫిజికల్ అపియరెన్స్, అంటే అప్పర్ లిప్, సైడ్ లాక్స్ ఇదొక్కటే కాదు. It's about అంటే your overall, not only external factor ఒకటే కాదు, ఇంటర్నల్లీ కూడా మీ అన్ని ఆర్గన్స్ బానే ఉన్నాయా? దానివల్ల ఏమైనా ఎఫెక్ట్స్ వస్తున్నాయా? అవి కూడా ఇవాల్యుయేట్ చేయించుకోవాలి ఒకసారి. Thank you.